సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాహనాల తనిఖీలు విస్తృతపరచాలని ఫ్లయింగ్ స్క్వాడ్ జిల్లా అధికారి జె శ్రీనివాస్ ఆదేశించారు. ఆదివారం కామవరపుకోట ఎన్నికల చెక్పోస్టును ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తనిఖీ చేసిన కార్ల నంబర్ రిజిస్టర్ పుస్తకాలను పరిశీలన జరిపారు. ఈ సందర్భంగా జె శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా సజావుగా ఎన్నికలు జరిపేందుకు ప్రతి ఒక్కరిని సమాయత్తం చేయాలని అన్నారు. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు తీసుకువెళ్లే నగదు, మద్యం, పంపకాల వస్తువులను చెక్పోస్టు మరియు ఫ్లయింగ్ స్క్వాడ్ సిబ్బంది గుర్తించి రాజకీయ నాయకుల ప్రలోభాలకు అడ్డుకట్ట వేయాలని అన్నారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా సిబ్బంది బాగా పనిచేస్తున్నారని, అందులో కామవరపుకోట చెక్పోస్టు తనిఖీలలో ఇరవై మంది వ్యక్తుల నుండి అనధికార సొమ్మును స్వాధీనం చేసుకోవడం చెక్పోస్టు సిబ్బంది పనితీరు ఆదర్శనీయమని అన్నారు. చెక్పోస్టులో పలు వాహనాలను తనిఖీ చేశారు. చెక్పోస్టు ఎన్నికల అధికారి మహమ్మద్ మొహిద్దీన్, జిల్లా flying squad excise C M Srinivasarao, S I K Seshareddy, head constable K Ramesh, K Ramakrishna, G Suryarao, Govardhan Srinivas, videographer Veeramalla Madhu తదితరులు పాల్గొన్నారు.
ఫ్లయింగ్ స్క్వాడ్ టీం కింద మేము ఐదారు డిపార్ట్మెంట్లతో స్టేట్ కలెక్టర్ గారు ఈ ఎన్నికల దీని మీద పర్యవేక్షించడానికి టీముగా ఏర్పాటు చేశారు. ఈ టీం కింద ఈ రోజున పోలవరం కాన్స్టిట్యున్సీ ఏరియా వెళ్తూ ఈ ఇక్కడ చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఉన్న కామవరపు కోటలో ఉన్న ఈ చెక్ పోస్ట్ దగ్గర కూడా ఉండి అన్నీ కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. టీం అందరితో కూడా తనిఖీలు చేశాము. జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా తనిఖీలు అవన్నీ కూడా ఈ బ్రాందీ షాపులు కానీ ఇవన్నీ కూడా తనిఖీలు చేసి చేయడం జరుగుతుంది.